బ్రిటన్ దేశానికి చెందిన కాయిన్స్ అన్ని ఎలిజబెత్ రాణి ముఖ చిత్రంతోనే ఉంటాయి. కొన్ని దశాబ్దాలుగా రాణి ఎలిజబెత్ II చిత్రంతోనే అందరూ బ్రిటన్ కాయిన్స్ ని, కరెన్సీని చూస్తున్నారు. ఎలిజబెత్ 8 సెప్టెంబర్ 2022లో మరణించడంతో ఆమె కొడుకు చార్లెస్ III బ్రిటన్కి కింగ్ అయ్యారు. చార్లెస్ III పట్టాభిషేకం 6 మే 2023లో జరిగింది. ఈ సందర్భంగా మొదటిసారిగా బ్రిటన్ గవర్నమెంట్ చార్లెస్ III ముఖ చిత్రంతో ఒక కాయిన్ రిలీజ్ చేసింది. 38.61 mm డయామీటర్ సైజులో కాపర్ నికెల్తో 28.28 గ్రామ్స్ బరువుతో 5 పౌండ్ల వాల్యూతో కాయిన్ విడుదల చేశారు. కాయిన్కు ఒకవైపు మార్టిన్ జెన్నింగ్స్ డిజైన్ చేసిన కిరీటంతో ఎడమవైపు చూస్తున్న బ్రిటన్ కింగ్ చార్లెస్ III చిత్రం ఉంటే Charles III DG Rex FD 5 pounds 2023 అని ఉంటుంది. ఇంకోవైపు టిమోతి నోడ్ డిజైన్ చేసిన బ్రిటన్ క్రౌన్ చిత్రం పైన హాఫ్ సర్కిల్లో the coronation of King Charles III అని 6 మే 2023 అని డేట్ ప్రింట్ చేశారు. ఈ 5 pounds special coin uncirculated coin. ఈ కాయిన్ ని బ్రిటన్ రాజు పట్టాభిషేకానికి సంబంధించిన వివరాలతో కూడిన బ్రోచర్తో పాటు విడుదల చేశారు.